గద్దర్ ప్రాంగణం ముప్పై ఆరవ hydarabaad నేషనల్ బుక్ ఫేర్కి మనం వెళ్ళడం జరిగింది. దాని విజువల్ ఇక్కడ చూస్తున్నాం. పుస్తకాలు చదవండి, విజ్ఞానాన్ని పొందండి. పుస్తకాల పండుగకు సంబంధించి పెద్ద బ్యానర్ వేయడం జరిగింది అక్కడ. సో దాని తర్వాత మనం చుట్టుపక్కల వాతావరణం ఒకసారి పరిశీలిద్దాం. సో ఇక్కడ మొత్తం చూసినట్టయితే ఇదంతా ఒక క్యూ ఉంటుంది. మనకేంటంటే ఈ ఎంట్రీ ఫీజు ఉంది టెన్ రూపీస్ది. సో ఆ ఎంట్రీ ఫీజు క్యూ ఇదంతా చాలా పెద్ద క్యూ ఉంది. మేము ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము, అయినా కానీ చాలా పెద్ద క్యూ ఉంది. సో పుస్తకాల పురుగులు ఇంతమంది ఉర్రా అనిపించింది అసలుకి. సో చుట్టుపక్కల పార్కింగ్ కానీ, ఆ స్టా ఫుడ్ ఫుడ్ కోర్ట్స్ ఇవన్నీ ఇవన్నీ ఫుడ్ కోర్ట్స్. అక్కడ ఆత్రేయపురం పూతరేకులు ఉంటాయి. ఇంకా చూడండి, ఆత్రేయపురం పూతరేకులు అని చెప్పేసి. సో కొన్ని ఫుడ్ కోస్ట్ కోర్ట్స్ కూడా ఉంటాయి అక్కడ. ఒక సినిమాది అక్కడ ఉంటుంది, షరతులు వర్తిస్తాయి అనే సినిమా, దానికి సంబంధించి అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ అతిథుల పార్కింగ్ ప్లేసెస్ అవి. సో ఇదంతా క్యూ లైన్, మనం ఆల్రెడీ కదా చెప్పాం. ఇది queue line, ten rupees queue line. అయితే పిల్లలకి ఫ్రీ ఉండొచ్చు I think, school పిల్లలకి. అదైతే మెన్షన్ చేయలేదు అక్కడ. Ten rupees ten rupees queue లైన్కు అయితే ఇది ఎంట్రన్స్ అనమాట. సో మనం మీరు ఇందాక చూసింది ఎంట్రన్స్, మనం లోపలికి వెళ్ళడానికి. సో లోపలికి వెళ్ళిన దగ్గర నుండి మీరు లాస్ట్ స్టాల్ నుండి ఫస్ట్ స్టాల్కి వస్తారనమాట. ఇది ఎంట్రన్స్, ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడొచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. సాంస్కృతిక కార్యక్రమాలు మనం గమనించవచ్చు. దీనికి సంబంధించిన లైవ్ చేయడం జరిగింది. మీరు లైవ్ చూస్తే అన్ని క్లియర్గా అర్థమవుతాయి. మళ్ళీ నేను విజిట్ చేస్తాను అక్కడికి. డబ్బు భలే వాయిస్తున్నారు అసలు, చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇంకా చూద్దాం. త్వరలో మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత ఇంకా క్లియర్ కట్గా మీకు ఆ విషయాలన్నీ తెలియజేస్తాను తెలియజేస్తాను. ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడ. మనం ఉదయం సమయం పోతే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి అక్కడ ఉదయం సమయంలో, అది కూడా మనం చూడొచ్చు. ఇది నా లాస్ట్ పిక్ అనమాట. సో అక్కడ దిగింది. సో గద్దర్ ప్రాంగణం. సో ఇది మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చెప్పాలంటే పంతొమ్మిదో తారీఖు వరకే ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. మధ్యాహ్న సమయంలో మాత్రమే ఉంటుంది. మధ్యాహ్నం one twenty to evening eight వరకు ఉంటుంది. సండే సాటర్డే మాత్రం నైన్ వరకు ఉంటుంది. సో విజిట్ చేయండి, చాలా books ఉన్నాయి. మీకు అన్ని రకాల పుస్తకాలు అక్కడ దొరుకుతాయి, ఆధ్యాత్మిక పుస్తకాల నుండి చిల్డ్రన్ పుస్తకాలకు. ఓకే, బాయ్, మరి మళ్ళీ కలుద్దాం.